ఎటు చూసినా జనసందోహం, కూటమి జెండాల రెపరెపలు. ఇది గాజువాకలో కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు నామినేషన్ సందర్భంగా కనిపించిన దృశ్యాలు. ఇసుకేస్తే రాలనంతగా జనం అభిమానంతో తరలిరాగా ప్రచార రథంపై నుంచి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరిన పల్లా ముందుగా కుంచమాంబ అమ్మవారిని దర్శించుకున్నారు. అక్కడ నామినేషన్ పత్రాలను ఉంచి పూజలు చేశారు. కూటమి నేతలతో అడుగులు వేస్తూ నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరారు. ఏ రోడ్డు చూసినా, ఎటువైపు చూసినా పార్టీ జెండాలతో కళకళలాడాయి. కొత్త గాజువాక వెళ్లి తిరిగి పాత గాజువాక చేరుకొని 60 అడుగుల రోడ్డు మీదుగా వెళ్లి జగ్గు జంక్షన్ వరకు నామినేషన్ యాత్ర కొనసాగింది. అక్కడి నుంచి ఆర్ఓ కార్యాలయానికి వెళ్లిన పల్లా అక్కడ బీజేపీ, జనసేన, తెదేపా నేతలు కోనా తాతారావు, కన్నంరెడ్డి నరసింహరావు, పల్లా శ్రీనివాస్, వెన్నెల ఈశ్వరరావుతో కలిసి నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్పందన చూస్తుంటే కూటమి విజయానికి తిరుగులేదనిపిస్తుందని అన్నారు. ప్రజలు మార్పును కోరుతున్నారని అందుకు నిదర్శనమే తన నామినేషన్కు ఇచ్చేసిన ప్రజలని అన్నారు. వైసీపీ నేతలు ప్రజల్ని ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తున్నా ప్రజలు మాత్రం కూటమినే ఆదరిస్తున్నారని చెప్పారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని వార్డుల నుంచి తెదేపా, జనసేన, బీజేపీ శ్రేణులు తరలిరావడంతో అన్ని దారులు కిక్కిరిసిపోయాయి. జై చంద్రబాబు, జై పవన్, జై మోదీ నినాదాలతో హోరెత్తాయి. నామినేషన్కు తరలివచ్చిన అశేష జనవాహినికి పల్లా ధన్యవాదాలు తెలిపారు.
లోగోలు దించండి రా బాబు.
మరి ఈ సందర్భంగా మీ ద్వారా గాజువాక ప్రజానికానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు, అభిమానులకు, బీజేపీ పార్టీ నాయకులకు, అభిమానులకు వారి యొక్క ఆశీర్వాదం, సహాయ సహకారాలు అందించాల్సిందిగా నేను కోరుతున్నాను.
చేద్దాం, చేస్తున్నాం, చేస్తాం.
అలాగే ఈరోజు నేను రాజకీయానికి వచ్చింది కేవలం సేవ చేయడానికి. మరి ప్రజాసేవ అంటే ఇది బాధ్యత అనే విధంగా భావిస్తాను ఎప్పుడు కూడా. కనుక నాకు డబ్బు సంపాదన అనే ధ్యాస ఏ కోసాన్ని కూడా రాజకీయం ద్వారా సంపాదన అనే విషయం, ఆ ఆలోచన నాకు ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కనబడుతుంది, కనబడుతుంది.
అలాగే రాజకీయం అంటే విజ్ఞతతో కూడుకున్నది.
చేస్తున్నాను, కనబడుతుంది.
ఏదైనా మనం మాట్లాడితే అది ఒక నిబద్ధతగా ఉండాలి, విమర్శ చేసినా నిర్మాణాత్మకంగా ఉండాలి. కనుక నేను ఎక్కడ కూడా నా విజ్ఞత కోల్పోకుండా గడిచిన 15 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తున్నాను. అందుకే ఈరోజు కార్మికుల యొక్క సమస్యలు నాకు తెలుసు కనుకనే, ఎందుకంటే నేను కార్మిక నాయకుడు కుటుంబం నుంచి వచ్చాను కనుక, మా తండ్రి కార్మిక నాయకులు కనుక కార్మికుల పక్షాన ఎప్పుడు ఉండాలి.
విఎస్.
ఈ ప్రాంతం ఎక్కువగా కార్మికులతో నిండినటువంటి ప్రాంతం.